Hi friends, welcome back to my channel. నేనండి మీ Suharika Bhagyala. మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఏంటి అనుకుంటున్నారా? కాకరకాయలు. ముందుగా ఒక పావు కేజీ కాకరకాయలని ఈ విధంగా సన్నగా కట్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకోండి. అలాగే ఒక మీడియం సైజు చిన్న ఉల్లిపాయని సన్నగా కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఒక 3 పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఒక 2 టమాటాలు కూడా కట్ చేసేసుకోండి. స్టవ్ వెలిగించేసుకొని ఒక గిన్నె పెట్టేసుకోండి. గిన్నె బాగా హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూను ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి కాకరకాయ ముక్కలు, వాటిని ఈ విధంగా వేసేసుకోండి. వేసేసుకొని మొత్తం అంతా కాకరకాయలని ఈ విధంగా మొత్తం అంతా గంటతోటి మిక్స్ చేసేసుకోండి. ఇలా పచ్చివాసన పోయి మొత్తం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా కాకరకాయలు వేపేసుకొని వేరొక బౌల్లో తీసేసుకొని పక్కకు పెట్టేసుకోండి. గిన్నె పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జీలకర్రనేమో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసుకొని వేపేసుకోండి. ఇలా వేపేసుకున్న తర్వాత ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని మొత్తం అంతాను ఈ విధంగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకొని వేపేసుకున్నాం కదండి కాకరకాయ ముక్కలు, అవి కూడా వేసేసుకొని మొత్తం అంతాను గంటతోటి మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత దానిలోకి 1 టేబుల్ స్పూన్ కారము, అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకోండి. వేసేసుకొని మొత్తం అంతాను ఇలా మిక్స్ చేసేసుకోండి గంటతోటి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని, మూత పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, ఆయిల్ అంతా పైకి తేలుతుంది. గంటతోటి మొత్తం అంతా మిక్స్ చేసుకొని మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా వేసేసుకొని గంటతోటి మొత్తం అంతా మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకున్న తర్వాత ఒక 5 to 10 minutes తర్వాత మూత తీసి చూడండి. ఈ విధంగా కాకరకాయలు అంతా మగ్గిపోతాయి. అలా మగ్గిపోయిన తర్వాత కొత్తిమీరతోని గార్నిష్ చేసేసుకోండి. చూడండి, కాకరకాయ కర్రీ నా స్టైల్లో చేశానండి. కాకరకాయ కర్రీ ఈ విధంగా ఒకసారి చేయండి. కాకరకాయలు ముందుగా వేపేసుకోవడం వల్ల చేదు అనేది ఉండదు. చాలామంది బెల్లము చక్కెర వేసేసుకొని చిన్నపిల్లలు తినరని ఇలా చేస్తారు. Please subscribe my channel.